Hello everyone, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఇక్కడ ఏపీలో మెగా DSC గురించి చాలా న్యూస్లు అనేవి హల్చల్ అవుతూ ఉన్నాయన్నమాట. ఓకే, వాటిలో ప్రధానంగా ఏంటంటే ఇప్పటి వరకు మనకి ఫిల్ చేశారు, బాగానే ఉంది. అయితే ఇప్పుడు మనం ఈ మెగా DSC గురించి చర్చించుకుందాం. ఓకే, ఎంతమంది కాల్ లెటర్స్ వచ్చాయి, ఎంతమందికి సెలక్షన్ లేకుండా కాల్ లెటర్స్ ఏ విధంగా వెళ్ళాయి, I mean merit list తీయకుండా మెరిట్ లిస్ట్ అయితే విడుదల చేశారు. బట్ వారికి వచ్చి మనకి ఈ గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయన్నమాట. అంటే సెలక్షన్ జాబితా లేకుండానే ఇక్కడ మనకి వారికి ఇక కాల్ లెటర్స్ అనేది పంపించడం జరిగింది. వాటి నుంచి కూడా కొంతమంది నెగిటివ్ అభ్యర్థులు, I mean ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో వారందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారనమాట. ఓకే, దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఈరోజు మనకి ప్రధానంగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, మెగా డిఎస్సిలో 15,340 మందికి కాల్ లెటర్స్ అందాయి, నేడు కొనసాగనున్న ధ్రువపత్రాల పరిశీలన కూడా రావడం జరిగిందండి. ఇక్కడ మెగా DSC సర్టిఫికేట్ల పరిశీలన జిల్లాలో గురువారం నిన్న రాత్రి 11 గంటల వరకు కూడా కొనసాగిందని చెప్పడం జరిగింది. మొత్తం మనకి 16,347 పోస్టులకు గాను, ఉపాధ్యాయ పోస్టులకు గాను 15,340 మందికి కాల్ లెటర్ల అభ్యర్థుల లాగిన్లో ఉంచారు అని చెప్పేసి కూడా అక్కడ ప్రచురించడం అనేది జరిగిందనమాట. అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ధ్రువపత్రాల పరిశీలన అనేది శుక్రవారం మధ్యాహ్నం వరకు కొనసాగుతుందని చెప్పేసి, అదేవిధంగా శని ఆదివారాల్లో కూడా జాబితాల పరిశీలన అనంతరం సోమవారం మిగతా పోస్టుల కాల్ లెటర్లని విడుదలని చేయనున్నారు అని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగిందండి. ఇక్కడ మిగిలి ఉన్న పోస్టుల గురించి కొంత సమాచారం కూడా తెలియజేయడం జరిగింది. కొన్ని జిల్లాల్లో అభ్యర్థులు లేక పోస్టులు మిగిలిపోయే పరిస్థితి ఏర్పడిందని కూడా ఒక న్యూస్ని వివరించి చెప్పిందనమాట. ఇక్కడ కర్నూలు జిల్లాలో ఎస్సీ కేటగిరీ 1లో రెల్లి సామాజిక వర్గం అభ్యర్థులు లేరు అని చెప్పేసి ప్రధానమైనటువంటి వార్త. అయితే దీంతో ఈ పోస్టులకు మరో డిఎస్సికి మారుస్తారు, ఇలా కొన్ని జిల్లాల్లో పోస్టులు మిగిలనున్నాయి అని చెప్పేసి కూడా, అంటే నెక్స్ట్ డిఎస్సికి మార్చేటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే కొందరు అభ్యర్థులు తప్పిదాల కారణంగా ధ్రువపత్రాల తనిఖీలకు తిరస్కరణ కూడా గురయ్యాయి అని కూడా చెప్పడం జరిగిందనమాట. అంటే కొందరు అభ్యర్థులు మాజీ సైనిక ఉద్యోగులుగా పేర్కొన్నారంట. అంటే ఇక్కడ మనకి ఎక్స్ సర్వీస్ మెన్గా పేర్కొనడం జరిగింది. వారి తండ్రి మాజీ సైనికోద్యోగి, ఇలాంటి ధ్రువపత్రాల పరిశీలనలో కూడా వెలుగు చూడడంతో వారిని అందరినీ కూడా తిరస్కరించడం జరిగిందని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. దీంతో రిజిస్ట్రేషన్ అభ్యర్థుల ఎంపికలో మార్పులు చోటు చేసుకుంటాయి. రాష్ట్రంలో ధ్రువపత్రాల పరిశీలనకు హాజరైన వారిలో 600 మంది వరకు తిరస్కరణకు గురయ్యేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఇక్కడ పేర్కొన్నారు. పూర్తి వివరాలు పాఠశాల విద్యాశాఖకు శుక్రవారం చేరుకుని ఉన్నాయి అన్నమాట. అంటే ఈరోజు పూర్తి వివరాలు విడుదల చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది ఈనాడు పత్రికలో. అదేవిధంగా త్వరలో ఎంపిక జాబితా విడుదలని కూడా వీరు మెన్షన్ చేయడం జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ ధ్రువపత్రాల పరిశీలన తర్వాత రిజర్వేషన్ల వారీగా అభ్యర్థుల ఎంపిక జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల చేయనట్లు అధికారులు ప్రకటించడం అనేది జరిగిందని చెప్పడం జరిగింది. వారం రోజుల్లో ఈ జాబితాను విడుదల చేస్తామని వెల్లడించారండి. కటాఫ్ మార్కులతో పాటు ఎంపికైన అభ్యర్థుల జాబితాను పారదర్శకంగా విడుదల చేయనున్నట్లు తెలపడం జరిగింది అని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా మనం ఈరోజు ఈనాడు న్యూస్లో ఈ యొక్క వార్తను మనం అయితే చదివి ఉన్నాం. అంటే మీరు గమనించవచ్చు, ఇక్కడ ముందు సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ఎంపిక జాబితా విడుదల చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడం అనేది జరిగింది. అయితే మనం ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే ప్రజాశక్తి అనేటువంటి ఒక వార్తాపత్రిక. ఈ ప్రజాశక్తి అనే వార్తాపత్రికలో ఏంటంటే డిఎస్సి నియామక ప్రక్రియలో గందరగోళం అని చెప్పేసి రాయడం జరిగింది. అంటే చూడండి, ఇక్కడ మనకి వేరే వేరే ఆస్పెక్ట్స్లో అభ్యర్థులు గందరగోళంలో గురి ఉన్నారు కూడా. వాటికి ఈ ప్రజాశక్తి వారు న్యూస్ పేపర్ వాళ్ళు రాయడం జరిగింది. సెలక్షన్ జాబితా లేకుండానే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అని చెప్పేసి రాయడం జరిగిందండి. అయితే ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇందులో ఏం రాశారనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ డిఎస్సి నియామక ప్రక్రియలో గందరగోళం నెలకొందని చెప్పేసి రాయడం జరిగింది. ఓకే, రిజర్వేషన్ వర్గాలు వారీగా కట్ ఆఫ్ రాష్ట్ర ప్రకారం సెలక్షన్ లిస్టు ప్రకటించకపోవడం దీనికి ప్రధాన కారణం అని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సెలక్షన్ లిస్టు ప్రకటించిన తర్వాతనే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా ఓకే జరుపుతారండి, ఎప్పుడైనా ఏ ఎగ్జామ్కైనా. ఓకే, అది నా అంచనా ప్రకారం నేను చెప్తున్నాను. మరి వీళ్ళు కూడా అదే రాసుకుని వచ్చారు. అంటే వీళ్ళు రాయడం బట్టి మనకు తెలిసిందని కాదు, గత ప్రాసెస్లో కూడా మనం తెలుసు. గతంలో ఏ ఎగ్జామ్కైనా సరే ముందు సెలక్షన్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది పిలుస్తారనమాట, అంతే కదా ఏదైనా. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా వీళ్ళు చెప్పారు, ఏం చెప్పారు ఇక్కడ మనకి, ఇది ఇప్పటి వరకు నిర్వహించిన వివిధ డిఎస్సిల్లో కూడా వీటి ప్రకటన తర్వాతనే కౌన్సిలింగ్ ద్వారా నియామక ప్రక్రియ చేపట్టేవారు. ఇప్పుడు దానికి భిన్నంగా వ్యవహరిస్తుండడం చర్చనీయాంశంగా మారింది. పారదర్శకత ఏదైతే ఉంటుందో ట్రాన్స్పరెన్సీ అంటాం, ఈ పారదర్శకతను పాటించడం లేదన్న విమర్శలు కూడా వస్తున్నాయని కూడా రాసుకొచ్చారు. కేవలం మెరిట్ జాబితా ప్రకారం మాత్రమే అభ్యర్థులకు కాల్ లెటర్లతో పాటు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కూడా నిర్వహిస్తున్నారు అని చెప్పేసి కూడా ఇక్కడ రాయడం జరిగింది. దీంతో రోస్టర్ కట్ ఆఫ్ మార్కులు తెలియక అభ్యర్థులు ఆందోళన పడుతున్నారు. ఓపెన్ కేటగిరీలో ఇతర రిజర్వేషన్ కేటగిరీలో రిజర్వేషన్ అభ్యర్థులకు ఎంతవరకు పిలిచారో అనే సమాచారాన్ని అధికారులు గోప్యంగా ఉంచుతున్నారని కూడా ఇక్కడ రాయడం జరిగిందండి. ఓకే, అయితే ఇక్కడ ప్రధానంగా మెరిట్ జాబితాలో మార్కులలో ముందున్న అభ్యర్థుల కంటే వెనుక ఉన్న వారి కాల్ లెటర్లు వెళ్ళాయి.
ఓకే, చూడండి ఇక్కడ ఈ పాయింట్ కూడా మెన్షన్ చేసుకొచ్చారు వీళ్ళు. ఇక్కడ ప్రజాశక్తి వాళ్ళండి. చూడండి ఇక్కడ మెరిట్ జాబితా ఏదైతే ఉంటుందో ఈ మెరిట్ జాబితాలో మార్కులలో ముందున్న అభ్యర్థుల కంటే వెనుక ఉన్న వారికి కాల్ లెటర్లు వెళ్ళాయని చెప్పేసి ప్రధానంగా చెప్పుకొచ్చారు, రాసుకొచ్చారు. అయితే దీంతో ఎవరు ఏ పోస్టుకు ఎంపికయ్యారు, ఎవరు అనర్హత సాధించారో అనేటటువంటి సమాచారాన్ని తెలియడం లేదని కూడా తెలియజేయడం జరిగిందనమాట. సెలక్షన్ లిస్ట్ ప్రకటించకపోవడము, నెక్స్ట్ ఇంకోటి మనకి గ్రూప్ 2లో గందరగోళానికి క్రియేట్ చేసినటువంటి ఈ జీవో నెంబర్ 77, ఈ జీవో నెంబర్ 77 ప్రకారం రిజర్వేషన్లు పాటించకపోవడం, కేటగిరీ వారీగా కట్ ఆఫ్ మార్కులు కూడా పాఠశాల విద్యాశాఖ ప్రకటించకపోవడంతో నియామక ప్రక్రియపై అభ్యర్థుల్లో అనుమానాలు నెలకొన్నాయి అని చెప్పేసి కూడా ఇక్కడ రాసుకొచ్చారు. సెలక్షన్ లిస్టుతో పాటు ఆయా కేటగిరీల వారీగా ఓకే అన్ని సబ్జెక్టులకు కట్ ఆఫ్ మార్కుల జాబితాలను బహిర్గతం చేయాలని ఏపీటీఎఫ్ ఏదైతే ఉంటుందో ఈ ఏపీటీఎఫ్ అధ్యక్షుడు ఓకే ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు చిరంజీవి, ఓకే ఇంకొకరు చిరంజీవి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం అనేది జరిగింది అని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా తెలియజేయడం అనేది జరిగిందండి. ఓకే, ఇది మనకి న్యూస్. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ సమయంలో కాల్ లెటర్లు అని చెప్పేసి కూడా ఒక హెడ్డింగ్తో రాసుకొచ్చారనమాట. అభ్యర్థులకు గురువారం సర్టిఫికేట్ల వెరిఫికేషన్ నిర్వహించిన పాఠశాల విద్యాశాఖ అందరికీ కాల్ లెటర్లను విడుదల చేయలేదు. ఓకే, చూడండి ఇక్కడ ఈ నెల 26వ తేదీ నుంచి సుమారు 12,000 మందికి కాల్ లెటర్ల వారి వ్యక్తిగత లాగిన్లోకి, ఎవరైతే మనకి లాగిన్ ఇస్తాం కదా, login ID date of birth కొట్టిన తర్వాత వాళ్ళకి వస్తుంది కదా లాగిన్ అనేది, ఈ వ్యక్తిగత లాగిన్లోకి పొందుపరచడం అనేది జరిగింది. మిగిలిన వారి కాల్ లెటర్లను పొందుపరచలేదు. ఉర్దూ భాష అభ్యర్థులకు చూడండి, ప్రధానంగా ఎవరైతే ఉర్దూ చదివి ఉన్నారో, ఉర్దూలో భాష ఉంది కదా లాంగ్వేజ్, ఈ ఉర్దూ లాంగ్వేజ్ సంబంధించినటువంటి ఎవరైతే ఉంటారో ఆ ఉర్దూ అభ్యర్థులు కాల్ లెటర్లు వారికి మాత్రం ఇంకా అందించలేదు. దీంతో అభ్యర్థులందరూ ఆందోళన వ్యక్తం చేశారు. గురువారం సాయంత్రం సుమారు 4,000 మందికి కాల్ లెటర్లను వెబ్సైట్లో ఉంచామని Mega DSC 2025 convener SP Krishna Reddy గారు వెల్లడించడం జరిగింది. ఓకే అని చెప్పి రాసుకొచ్చారు. ఈ అభ్యర్థులకు శుక్రవారం కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. చూడండి, వీరికి ఈరోజు కూడా ఇక్కడ ఈ ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందో వెరిఫికేషన్ కూడా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా సర్టిఫికేట్లు అందక నష్టపోతున్నటువంటి అభ్యర్థులు చూడండి, చాలా వరకు వీళ్ళు ఎవరైతే ముందే ప్రకటించుకుంటారో వాళ్ళు, అంటే ఇప్పుడు ఈ బీఈడి లా ఇప్పుడు ఫైనల్ ఇయర్లో ఉన్నాం, ఇక్కడ ఈ బీఈడి కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి కొంతమంది అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. ఓకే, ఇలా చాలామంది వారికి సర్టిఫికేట్లు రాక ఇబ్బందులు పడుతూ ఉండడం కూడా జరిగింది. అది కూడా ఒక సమస్య. ఓకే, ఇక్కడ బీఈడి చివరి సంవత్సరం చదువుతున్న వారు ఎవరైతే ఉంటారో వారు అభ్యర్థులకు ఓకే వారందరికీ కూడా కొంతమందికి ఈ యొక్క డిఎస్సి ఏదైతే ఉంటుందో ఈ డిఎస్సికి నమోదు చేసుకున్నటువంటి అర్హత అనేది కూడా సాధించడం జరిగింది. ఓకే, ఫైనల్ ఇయర్ వాళ్ళు కూడా అప్లై చేయవచ్చు అని చెప్పేసి అక్కడ మనకు ఆప్షన్ ఇస్తారు ఏ ఎగ్జామ్లో అయినా సరే. అయితే యూనివర్సిటీలు చేసిన పనికి అభ్యర్థులు నష్టపోవాల్సిన పరిస్థితి కూడా నెలకొందండి. అంటే యూనివర్సిటీ వాళ్ళు సరైన సమయానికి వారి యొక్క సర్టిఫికేట్లు జారీ అనేది చేయకపోవడం వలన ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కొంతమందికి అవాంతరాలు కూడా జరిగాయండి. అంటే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ డిఎస్సి కట్ ఆఫ్ తేదీ మనకి మే 15, 2025గా పేర్కొనడం అనేది జరిగిందండి. కొన్ని యూనివర్సిటీలు ఈ కట్ ఆఫ్ తేదీ తర్వాత వారి యొక్క పరీక్షలు నిర్వహించి అభ్యర్థుల జీవితాలతో ఆడుకుంటున్నాయి అని చెప్పేసి కూడా వీరు రాయడం జరిగింది. అంబేద్కర్ ఇక్కడ గుంటూరు జిల్లా తాడికొండకు చెందినటువంటి ఉండవల్లి విజయ నరసింహ అంబేద్కర్ యూనివర్సిటీలో బీఈడి 2022-24 విద్యా సంవత్సరం పూర్తి చేశారు. ఆ యూనివర్సిటీకి చివరి సంవత్సరం పరీక్షలు ఈ ఏడాది మేలో నిర్వహించారంట. చూడండి, 2022-24 ఆ యొక్క విద్యా సంవత్సరానికి గాను ఓకే 2 సంవత్సరాలకి కూడా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మేలో నిర్వహించడమంట. చూడండి, ఎగ్జామ్ ఈ ఏడాది మేలో నిర్వహించి సర్టిఫికేట్లను జూలైలో అందజేయడం జరిగింది మొన్న రీసెంట్గా. అయితే గుంటూరు జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో ఇక్కడ చాలా అభ్యర్థులకు గందరగోళం ఏంటంటే ప్రధానంగా ఇదే. పాపం చాలా కష్టపడి ఉంటాడు ఆ అబ్బాయి. 39వ ర్యాంక్ అని అంటే మామూలు విషయం కాదు. ఓకే, ఇక్కడ 39వ ర్యాంక్ సాధించినటువంటి విజయ నరసింహ, ఓకే విజయ నరసింహ కాదు విజయసింహ అనేటువంటి అభ్యర్థి గురువారం నిన్న ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరవడం అనేది జరిగిందనమాట. అయితే యూనివర్సిటీ జూలైలో ఉత్తీర్ణత అని సర్టిఫికేట్ ఇవ్వడంతో చూడండి పాపం జూలైలో ఉత్తీర్ణత అని చెప్పేసి రాయడం జరిగింది. ఓకే, అక్కడ ఇతనికి ఏమైందని అంటే ఓకే యూనివర్సిటీలో జూలైలో ఉత్తీర్ణత అని సర్టిఫికేట్ ఇవ్వడంతో అతను తన ఉద్యోగాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి అనేది నెలకొనడం జరిగింది. ఇది చాలా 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 దారుణమైన పరిస్థితి అన్నమాట. ఇక్కడ బోత్ ఇది ఎవరి పొరపాటు అనేది చూసుకోండి. అభ్యర్థి చాలా కష్టపడ్డారు, చాలామంది ఎంతమంది ఉన్నారో కూడా తెలియదు. ఓకే, మొదటి నుంచి కూడా ఇక్కడ చాలా కసరత్తులు చేస్తూ ఉండేవాళ్ళు. పాపం ఇలా 39th rank వచ్చిన అతనికి కూడా ఇక్కడ ఉద్యోగం అనేది ఆ సర్టిఫికేట్లు లేకపోవడం వల్ల జరిగింది. చూడండి, ఏదైనా సరే మీరు మీ యొక్క గమ్యం ఏదైతే ఉంటుందో ఆ గమ్యాన్ని చేరుకోవడానికి గాను మీరు సర్టిఫికేట్లు అనేవి అన్ని సర్టిఫికేట్స్ కూడా ఆ టైంకి నోటిఫికేషన్ టైంకి ఉంచుకునే విధంగా చూసుకోండి. దాని తర్వాత కష్టపడడం అనేది మొదలుపెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఉండాల్సినవన్నీ కూడా సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఉంచుకోండి. ఓకే, ఇది నేను చెప్తున్నటువంటి విషయం. అదేవిధంగా ఇక్కడ మనకి గందరగోళం కూడా ప్రధాన కారణమైంది. ఓకే, ఇది ఒకటి. తర్వాత సెలక్షన్ లిస్ట్ విడుదల చేయాలని చెప్పేసి ఇక్కడ పీడిఎఫ్ ఎమ్మెల్సీ గోపిమూర్తి గారు తెలియజేయడం అనేది జరిగిందండి. అతను ఏం చెప్పారో చూద్దాం. డిఎస్సి 2025 సెలక్షన్ లిస్ట్ జాబితా విడుదల చేయాలని PDF MLC అయినటువంటి బి గోపిమూర్తి గారు డిమాండ్ చేశారు. ఆన్లైన్లో కాల్ లెటర్లు పంపడం వల్ల అర్హత సాధించిన వారికి కాల్ లెటర్లు వెళ్ళలేదని అపోహలు ఉన్నాయని తెలియజేయడం జరిగింది. ఓకే, వివిధ రిజర్వ్డ్ కేటగిరీ వారు ఓపెన్లో సెలెక్ట్ అయిన వారిని కూడా రిజర్వ్డ్ కేటగిరీలో చూపించారని అంటున్నారని తెలిపారు. కాబట్టి సెలక్షన్ లిస్టుతో పాటు కేటగిరీ వారీగా కట్ ఆఫ్ మార్కులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. డిఎస్సి దరఖాస్తు తేదీ నాటికి అర్హతలు సాధించే సర్టిఫికెట్ ఉన్న వారికి కూడా సెలక్షన్ జాబితాలో లిస్ట్ జాబితాలో చేర్చాలని కూడా కోరారు అని చెప్పేసి పాపం అతను మన యొక్క ఆవేదననే అతను కూడా వెల్లడించడం అనేది జరిగిందండి. ఇక్కడ ఈ ఎమ్మెల్సీ అయినటువంటి గోపిమూర్తి గారు. ఓకే, ఇది మనకు ఈనాడు మనకి అదేవిధంగా ప్రజాశక్తిలో ఉన్నటువంటి కంటెంట్ అనేది నేను మీకు చదివి సవివరంగా అర్థమయ్యే విధంగా మీకు చెప్పడం అనేది జరిగింది. అంటే ఇది అందరి సమస్య. ఓకే, ఇప్పుడు మొదట సెలక్షన్ లిస్ట్ విడుదల చేయాలండి కంపల్సరీగా. ఏదైనా సెలక్షన్ లిస్ట్ విడుదల చేసిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ పెట్టండి. ఓకే, ఇది నా యొక్క అభిప్రాయం కూడా. అదేవిధంగా న్యూస్ పేపర్ వాళ్ళు కూడా తెలియజేయడం అనేది జరిగింది, ప్రజాశక్తి అనేది. ఓకే, ఇది నా వంతుగా మీకు డిఎస్సి అభ్యర్థులకు కూడా ఈ వీడియో అనేది చేయడం జరిగిందండి. Okay, thank you and thank you very much. All the very best అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ని మీకు మళ్ళీ మళ్ళీ షేర్ చేస్తూ ఉంటాను. Thank you and thank you very much and all the very best.